నమస్తే అండి. అధికారంలోనికి రాక మునుపు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఫాలోయింగు, మంచి ఇమేజ్ ఉండేది. అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీస్తూ జనంలో నిత్యము చర్చించుకునేలాగా జనంలో జనముతో మమేకమై ఉన్నారా అన్నంతగా తన ఫాలోయింగ్ అప్పుడు ఉండింది. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత రోజు రోజుకు ఆయన తాలూకు రాజకీయ ఉనికిని కోల్పోతున్నారా అన్నటువంటి భావన సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఎలా ఉంటుంది, ఏమిటి ఆయన పాత్ర ఏమిటి అనేది చర్చనీయాంశం అయినటువంటి పరిస్థితులు ఇప్పుడు కనబడుతున్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు ముందు ఆ తరువాత అని పవన్ కళ్యాణ్ గురించి జనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగం ముఖ్య పాత్ర ఆయన పోషించాడని, కలవడానికి ఇప్పుడు ప్రభుత్వం రావడానికి ఆయన కారణం అని చాలా సందర్భాల్లో ఆయన చెప్పారు. అదే విషయం ప్రజలకి కూడా అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఆయన చొరవ లేకుంటే కూటమి అనేది ఉండేది కాదని సర్వత్రా తెలిసేది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో వైసీపీపై కక్ష తీర్చుకోవడానికి ప్రజలు అపరిమితమైనటువంటి అధికారం మనకు ఇవ్వలేదన్నారు. భారీగా హామీలు ఇచ్చామని వాటిని నెరవేర్చాల్సినటువంటి పెద్ద బాధ్యత తమపై ఉందని ఆయన అన్నారు. దీంతో పవన్ కళ్యాణ్ సంథింగ్ స్పెషల్ అనేటటువంటి సానుకూల భావన అందరిలో సర్వత్రా కూడా అప్పుడు వినిపించింది. అయితే కొన్ని రోజులు గడిచిన కొద్దీ ఆ పవన్ కళ్యాణ్ తేలిపోతున్నారా, ఉప ముఖ్యమంత్రి కీలకమైన గ్రామీణ పంచాయతీరాజ్ శాఖలను తీసుకున్నారు, ఇంతవరకు తనదైనటువంటి ముద్ర ఆ శాఖలపైన వేసినటువంటి సందర్భాలు ఎక్కడా లేవు, బ్లీచింగ్ పౌడర్కు కూడా డబ్బులు లేవని గత ప్రభుత్వం నిధుల్ని పక్కదారి మళ్లించిందనేటటువంటి విమర్శలకు పరిమితమయ్యారా అని, ఇంతకు తాను ఏం చేస్తారనేటటువంటి విషయాన్ని మాత్రం చెప్పడం లేదని పలువురి భావన. అయితే గ్రామీణ పంచాయతీరాజ్ మంత్రిగా ఇంతవరకు ఒక్క పల్లెకు కూడా వెళ్ళినట్టు లేదని, క్షేత్రస్థాయిలో పర్యటిస్తే సమస్యలేంటో ఆయనకు తెలిసొచ్చే అవకాశం ఉందని, గత ప్రభుత్వంపై విమర్శలకే పరిమితం కాకుండా తను తన పనితీరు ఏంటో ఆచరణలో చూపించితేనే ఆదరణ దక్కుతుందని, అధ్యయనం పేరుతో కాలయాపన చేయడం తగదని, పని చేస్తూనే నిత్యము కొత్త పాఠాలు నేర్చుకోవచ్చని, పని చేస్తే బాగుంటుందని, కాబట్టి తన ఉనికిని చాటుకోవలసినటువంటి అవసరం ఉందని పలువురు భావిస్తున్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చి అభివృద్ధిని చూపిస్తే 2029లో రాజకీయంగా మనుగడ పొందుతారని, లేదంటే జగన్ కంటే ఎక్కువ కాదని దీన్ని ఆయన ఆలోచించుకోవలసినటువంటి అవసరం ఉందని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితులు.